నమస్తే సార్, ఎద్దులవాండ్లపల్లి అంగన్వాడీ టీచర్ నేను. సతీష్ యాదవ్ అని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి నన్ను నాలుగైదు సార్లు ఫోన్ చేసినాడు సార్. నాకు మా సెంటర్ దగ్గరికి వచ్చి నువ్వు నా మాట వినకుంటే, నాకు లొంగకుంటే నేను సూపర్వైజర్కి చెప్పి ఉద్యోగం తొలగిస్తాను, ఎమ్మెల్యే గారికి చెప్తానని నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినాడు. ఎన్నోసార్లు కూడా ఇబ్బంది పెట్టి ఉద్యోగం టెన్షన్లో నేను చచ్చిపోవాలని కూడా అనుకున్నాను సార్. రెండు మూడు సార్లు ఫోన్ చేసేది, సెంటర్కి రావడం జరిగింది సార్. పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి నేనే కాల్ చేసినాను సార్. నేనే కాల్ చేస్తే సార్ ఒక సలహా ఇచ్చినాడు, అవన్నీ గొడవలతో సమస్యలు వద్దమ్మా, డైరెక్ట్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వండి, లేకపోతే ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వండి, అంతకు వీలు కాకుంటే సీఎం గారికి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పినాడు సార్ సారు. కానీ పల్లె రఘునాథ్ రెడ్డి సారు ఒకటే మాట చెప్పినాడు, సమస్యలు వద్దమ్మా, గొడవలు వద్దు, డైరెక్ట్ ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పినాడు సార్. అంతే సార్, సార్ తప్పు అయితే ఏమీ లేదు, కానీ సతీష్ది అంత తప్పు ఉంది. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిపోతున్నా కూడా ఇంకా అది బయటికి వీడియో బయటికి లాగుతున్నాడు సార్. ఆ వీడియో కానీ బయటకు వస్తానే ఉంది, డిలీట్ చేయమని చెప్పండి సార్, లేకపోతే నేను ఎస్పీ దగ్గరికి పోతాను సార్, నేను ఖచ్చితంగా పోతాను. సార్ అయితే పల్లె రఘునాథ్ రెడ్డి సార్ అయితే ఎటువంటి తప్పు లేదు, సతీష్ యాదవ్ది చాలా తప్పు ఉంది సార్. ఇప్పటికి కూడా తను మారలేదు, ఇప్పుడు కూడా ఏదో విధంగా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు సార్. పల్లె రఘునాథ్ రెడ్డి సార్తో నేను ఫోన్లో మాట్లాడినటువన్నీ డిలీట్ చేసి సార్ మాట్లాడినట్టు మాత్రం బయటకు వైరల్ చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాట్సాప్లో కానీ ఎక్కడ కానీ షేర్ చేయొద్దండి, ఇంతటితో బా మానుకుంటే బాగుంటుంది. ఎవరైనా కానీ షేర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ ఇస్తాను.
నారాయణ యాదవ్, నీ ప్రవర్తన మార్చుకో. ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాల కిందట ఒక ఛానల్లో ప్రసారమైన అవాస్తవమైన వార్తను ఈరోజు వైరల్ చేసి నువ్వు పైశాచిక ఆనందాన్ని పొందుతున్నావు. ఇది సరైన పద్ధతి కూడా కాదు. ఈ వైర ఈ వైరల్ అయిన వీడియో గురించి కొంత నిజానిజాలు ప్రజలకు తెలియజెప్పవలసిన బాధ్యత, జవాబుదారితనం నా మీద ఉంది. అప్పట్లో నల్లమాడ మండలానికి సంబంధించి ఎద్దులవాళ్ళపల్లిని ఒక అంగన్వాడీ టీచర్ నాకు ఫోన్ చేసి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక వ్యక్తి నన్ను చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నాడు, లైంగికంగా వేధిస్తున్నాడు, నా అంగన్వాడీ సెంటర్కి సరాసరి వచ్చి నువ్వు నా కోరిక తీర్చకపోతే సూపర్వైజర్ కంప్లైంట్ ఇస్తాను, అప్పటి ఎమ్మెల్యే కంప్లైంట్ ఇస్తాను, నీ ఉద్యోగాన్ని పీకే ఇస్తానని భయభ్రాంతం చేశాడు.
ఆ అమ్మాయి నాతో మాట్లాడుతూ, సార్ నాకు సావే శరణ్యము, ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను కాపాడండి అని అమ్మాయి ప్రాధేయపడింది. ఆ సమయంలో నేను అమ్మాయికి ధైర్యం చెప్పి ఆత్మహత్యకు పాల్పడవద్దమ్మా అని ఆమె చెప్పిన విషయాలన్నింటినీ, ఆ వాస్తవాలను యథాతథంగా ఉన్నది ఉన్నట్లు ఖచ్చితంగా అమ్మాయికి చెప్పి, ఈ విధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు, ఎస్పీ కంప్లైంట్ ఇవ్వు, వీలు పడితే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీడియో రూపంలో తెలియజేయమ్మా, నీకేమొచ్చినా మేము ఉన్నాము, నీ ఇబ్బందులు ఆదుకుంటాం తల్లి అని చెప్పాము. అంటే ఒక అమ్మాయిని హింస పెడుతూ ఉంటే, బాధ పెడుతూ ఉంటే, లైంగికంగా బాధిస్తూ ఉంటే అటువంటి సమయంలో ఆ అమ్మాయికి ధైర్యం చెప్పడం తప్ప దీన్ని వక్రీకరించి ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు డిలీట్ చేసి ఆడియోలో నేను మాట్లాడిన మాటలు మాత్రం పెట్టి ఈ విధంగా దాన్ని వక్ర మార్గంలో వైరల్ చేయడము ఎంత నీచాతి నీచమో, ఎంత హీనమో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒకటే చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా పద్ధతి తప్పిపోలేదు, ధర్మంగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను. నా కార్యకర్తలు నన్ను నమ్ముకున్న వాళ్ళ కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పుడు నేను దాన్ని ప్ర స్పందించవలసిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి స్పందించాను తప్ప వేరే విధంగా లేదు. నా ప్రతిష్టకు భంగం కలిగే విధంగా దీన్ని వైరల్ చేసే వాళ్ళందరి మీద కూడా సివిల్ క్రిమినల్ చర్య తప్పకుండా తీసుకుంటాను. ఇది ప్రజలకు అర్థం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.